హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties మీ ప్రసాద్. కొత్తగా అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఒకటి తీసుకొచ్చారండి. చూడొచ్చు, ఇది తాడిగడప డొంక రోడ్లో అయితే వచ్చింది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చింది. ఇది రేట్ వచ్చేసరికి 43 లక్షలు అయితే చెప్తున్నారండి. 1150 SFT వస్తుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి, విజిట్ అయితే చేయించగలుగుతాం మేము. చూడండి, చాలా ఫైన్గా ఉంది. కబోర్డ్స్ అన్నీ కూడా చేసింది. పింతి వచ్చేసరికి 900 వస్తుంది. Car parking 100, common area 150 వస్తుందండి. టోటల్గా 1150 SFT వస్తుంది. రేటు 43 లక్షలు చెప్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 33 గజాలు అయితే రిజిస్ట్రేషన్ అయితే చేస్తారండి అన్డివైడెడ్ షేరు. ఇది రేట్ వచ్చేసరికి 43 లక్షలు అయితే చెప్తున్నారు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే వచ్చిందండి. ఏరియా కూడా చాలా బాగుంటుంది. అలాగే మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేసుకోగలుగుతాం. ఇది గ్రౌండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉంది, థర్డ్ ఫ్లోర్లో అయితే ఉందండి. రెండు రెండు ఫ్లాట్లు అయితే మాత్రమే ఉన్నాయండి. ఇది 43 లక్షలు అయితే ఇది చెప్తున్నారు. మంచి వెంటిలేషన్ అయితే ఉంటుంది. కబోర్డ్స్ అన్నీ కూడా టోటల్గా చేసి ఉన్నాయి. అలాగే మీరు అందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. అలాగే ఇన్స్టాగ్రామ్ అయితే ఫాలో మీ.